రాత్రికాల ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన శక్తిగల ఉన్నతమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ప్రభువా, గత కాలమంతా మీరు మమ్మను కాపాడినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా కూడా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, పోషించినారు, మా భారాలను భరించి మా చింతలను మోశారు దేవా. ప్రతి శ్రమ నుండి, కష్టం నుండి, బాధ శోధనల నుండి మమ్మను రక్షించినారు, రకరకాల భయాల నుండి విడిపించినారు. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు జరిగిస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి, మీరు మాకందించిన సహాయమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఈ రీతిగా మేమంతా ఏకీభవించి మీ పాదాల వద్ద సాగిలపడి మా విన్నపములను మీకు తెలియజేయడానికి, మా ప్రార్థనను మీ సన్నిధిలో సమర్పించడానికి, మిమ్మను అడిగి పొందుకోవడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఎందరైతే ఇబ్బందులలో ఉన్నారో, ఎంతమంది అయితే కష్టకాలంలో బ్రతుకుతున్నారో, కన్నీటితో దుఃఖంతో వారి ప్రతి పరిస్థితి విషయమై మీకు మొరపెడుతున్నారో అట్టి బిడ్డల మొరలను మీరు వినండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి ముఖ్యంగా మాలో ఉన్న పొరపాటులను, తిరుగుబాటు స్వభావాన్ని, బుద్ధిహీనతను, అవిధేయతను, అవిశ్వాసాన్ని, అపనమ్మకత్వాన్ని తొలగించండి దేవా. అయ్యా, మమ్మను మీరు సరిచెయ్యండి ప్రభా. మీ హృదయానుసారులంగా ఉండుటకు మాకు సహాయం చెయ్యండి దేవా. ఈ సమయాన మా ప్రార్థనలన్నీ మీకు అంగీకారంగా ఉండునట్లుగా సహాయం చెయ్యండి. ప్రార్థన ఆలకించు దేవుడవు, మా మొరలకు చెవియొగ్గు దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు. దయగలిగిన దేవా, మీకు నిజముగా మొరుపెట్టు వారందరి ఎడల మీ గొప్ప కార్యాలను, అద్భుతములను, ఆశ్చర్య క్రియలను జరిగించండి తండ్రి. ఈ సమయాన దేవా, బిడ్డలు ఏ స్థలం నుండి ప్రార్థన చేస్తున్నారో, ఏ పరిస్థితిలో ఉండి మీకు మొరుపెడుతున్నారో అట్టి ప్రియుల మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, మమ్మను వట్టి చేతులతో పంపే దేవుడు కాదు ప్రవ్వా. దయచేసి మా ప్రార్థనలు, మా యాచనలు, మా కోరికలు, మా విజ్ఞాపనలు, మా హృదయ వాంఛలు, మా ఆశలు ఇవన్నీ సఫలము చేస్తావని మేము నమ్ముచున్నాము దేవా. అయ్యా, మేము కోరినవి మాకు అనుగ్రహించండి ప్రవ్వా. ఏవి క్షేమమో ఏవి హానికరమో సమస్తము ఎరిగి ఉన్న దేవుడవు కాబట్టి మీ చిత్తానుసారముగా మా కోరికలను తీర్చండి దేవా. శ్రేష్టమైన వాటిని పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మమ్మును, మా కుటుంబాలను, మా బిడ్డలను, మా తల్లిదండ్రులను, మా బంధువులను, స్నేహితులను, సంఘస్థులను, మా ఇరుగు పొరుగు వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి. మీరే వారిని కాపాడండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులను మీరు సఫలపరచండి, మేలులు దయచెయ్యండి ప్రవ్వా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ సజీవులనుగా భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మా మధ్యలో ఉన్నారని, మాకు తోడయ్యున్నారని, మాకు అతి సమీపంగా ఉన్నారని మేము నమ్ముచున్నాము దేవా. మా ప్రార్థనలన్నిటినీ మీరు అంగీకరించండి ప్రవ్వా. అయ్యా, కృప చొప్పున మమ్మను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. ఈనాడు బిడ్డలు చేసే ఉద్యోగంలో ఆశీర్వాదములు లేక, చేసే వ్యాపారంలో అభివృద్ధి లేక ఎంతగానో బాధపడుచున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ ఎన్నో రెట్ల ఆశీర్వాదముల చేత తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారికి ఉన్న సమస్యలన్నీ, కష్టాలన్నీ, భయాలన్నిటినీ, ఆటంకాలను, అడ్డులనన్నిటినీ తొలగించండి దేవా. అయ్యా, ప్రతి కుటుంబంలో ఉన్న చిన్నలను, పెద్దలను, వృద్ధులను, సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రులు ఎదిగొచ్చిన కుమారులు కుమార్తెల విషయమై బాధపడుతున్నారు, భయపడుతున్నారు. చిన్న బిడ్డల గురించి భయపడుతున్నారు. వారిని ఏ విధంగా సరిచెయ్యాలి, ఎలా మంచి మార్గంలో నడిపించాలి, ఏ విధంగా వారికి బుద్ధి చెప్పాలి, ఎలా వారిని పోషించాలి, ఎలా వారిని పెంచాలి, ఏ రకంగా చదివించాలి, ఏ రీతిగా వారిని భద్రపరచాలి, వారి ఉద్యోగము, వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది, వారి ఆరోగ్యం ఎలా, ఇలా రకరకాల భయాలను బట్టి నెమ్మది లేని స్థితిలో ఉంటున్న ప్రతి తల్లిని తండ్రిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికున్న భయాలను విడిచి మీ మీద ఆధారపడి మీకు ప్రార్థిస్తూ ధైర్యంగా ముందుకు సాగే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా చిన్న బిడ్డలు, యవ్వనస్తులు స్కూల్స్ లో ఉంటుండగా, కాలేజ్ లో ఉంటుండగా, ప్రయాణాలలో ఉంటుండగా, ఉద్యోగ స్థలంలో ఉంటుండగా, ఆట స్థలంలో ఉన్నప్పటికీ, మరి వారు ఏ స్థలంలో ఉన్నప్పటికీ మా బిడ్డలందరినీ మీరు భద్రపరచండి. మీ దూతలను అగ్ని కంచెగా ఉంచండి దేవా. దుష్టుని నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి బిడ్డలందరినీ కాపాడి సంరక్షించమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అలాంటి బిడ్డల్ని ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రియులైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము జీవించే సంవత్సరములు అధికమగునట్లుగా, నీ వలన మేము దీర్ఘాయువు పొందుకోగలుగునట్లుగా మీరే మాకు సహాయం చెయ్యండి. ఈనాడు ఎంతో మంది ప్రవ్వా అకాల మరణాల పాలవుతున్నారు. దయచేసి అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వరుస మరణాలను బట్టి బాధపడే బిడ్డల్ని మీరు ఆదరించండి దేవా. అయ్యా, కృప చూపించమని, నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రియులు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీరే సహాయం చెయ్యండి. మంచి తెలివిని, వివేచనను వారికి అనుగ్రహించండి. ఎంతో మంది బిడ్డలు వారి చదువులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో జ్ఞానం సరిపోవడం లేదని, ముందుకు రాలేకపోతున్నామని, అభివృద్ధి పొందలేని వారిమిగా ఉంటున్నామని, విజయాన్ని సాధించలేకపోతున్నామని బాధపడుతున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ఉద్యోగ ప్రయత్నాలలో, వ్యాపారాలలో, ఇంటర్వ్యూలలో, పరీక్షలలో మంచి తెలివిని, జ్ఞానాన్ని కలిగి ఉండి గొప్ప విజయం సాధించున్నట్లుగా మీ మెండైన కృపను వారిపై చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమని, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారమని పలుకుతూ వచ్చారు దేవా. నీ బిడ్డలైన వారందరినీ పరలోకపు జ్ఞానంతో నింపమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మా బుద్ధిహీనతను, మా అజ్ఞానాన్ని, మా అవివేకతను మీరు దూరపరచండి తండ్రి. మీరే మాకు తోడుగా ఉండి మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, సంతానం లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహం జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ గర్భఫలం లేక కన్నీరు కార్చే బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, ఈనాడు నీ బిడ్డలైన వారు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నారు, మందులు మింగుతున్నారు, అయినప్పటికీ ఫలితం లేని వారిగా ఉంటున్నారు. అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన బిడ్డలకు బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన తండ్రి ఎందరైతే బిడ్డలు మీ పరిచర్యలో పాలు పొందుతున్నారో, అయ్యా మీ సేవ చేస్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. వారి కుటుంబాలను భద్రపరచండి, సంఘాలను దీవించండి. పరిచర్య అంతట్లో తోడుగా ఉండి ఆత్మీయంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మా గృహాల చుట్టూ, మా పడకల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలలో ఉండే భయాలను, బాధలను దూరపరచండి. చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు తొలగించండి తండ్రి. నీ బిడ్డలందరికీ సుఖమైన నిద్రనివ్వండి దేవా. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఎందరైతే ఉదయకాల సమయంలో వారి వారి పనుల నిమిత్తం వెళ్ళినారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని సకాలంలో క్షేమంగా వారి వారి గృహాలకు నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రీతిగా మా సహవాసాన్ని మీరు దీవించండి తండ్రి. ఈ సహవాసంలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను మీరే అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, మీ చిత్తమైతే దేవా, మీ పరిచర్య చేసే వారిని మీరు లేపండి దేవా. అనేకులు మీ నామ మహిమార్థమై మీ సేవ చేయుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుంచి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి మా తండ్రి.